ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలంలో పలివెల RS డిగ్రీ కాలేజీ వంతెన వద్ద ఉదయం పంచాయతీ వారే పంచాయతీ ట్రాక్టర్తో మార్కెట్లో ఉన్న చేప, చికెన్ చెత్త శుభ్రం చేసి ట్రాక్టర్తో తీసుకువచ్చి కాలువలో కలుపుతున్న దృశ్యం. అడిగితే డంపింగ్ యార్డు లేదు, మా పంచాయతీ సిబ్బంది ఏడో చోట పడేసి రమ్మని చెప్తున్నారు అంటూ బదిలిస్తున్నారు. మమ్మల్ని ఏం చేయమంటారంటూ ప్రశ్నిస్తున్నారు. మొన్న పంచాయతీ వారే కౌశిక ప్రక్కన ఉన్న చికెన్ షాప్, మటన్ షాపులకు ఆ వ్యర్థాలను కౌశిక్లో వేస్తున్నారు అని చెప్పి నోటీసులు ఇచ్చిన వారే ఆ చెత్తను తీసుకువచ్చి పంట కాలువలో కలపడం అనేది ఎంతవరకు సమంజసం అనేది పంచాయతీ వారికే తెలియాలి. అదే సమయంలో సెప్టిక్ ట్యాంకులు అటువైపుగా వెళ్తుంటే అవి కూడా ఇక్కడే కలుపుతున్నారని పంచాయతీ వారు చెప్పడం జరిగింది. వారికే తెలిసినప్పుడు వారు ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారో తెలియడం లేదు. బోడిపాలెం వంతెన వద్ద చెత్తతో కాలువ మొత్తం మూసుకుపోతుంటే అది పట్టనట్టు చూస్తున్నారు. AR5 news reporter M Steven Kumar.
కాదు, మీరు మార్కెట్ వాళ్ళు, అదే పంచాయతీ వాళ్ళేనా మీరు? ఒక నిమిషం, మీరు పంచాయతీ వాళ్ళేనా? పంచాయతీ వాళ్ళే తీసుకొచ్చి చెత్త వేస్తున్నారు, మీకు ఎవరిచ్చారు? భయ్యా ఒక నిమిషం ఆగండి, మీరు ఒక్క నిమిషం ఆగండి. పంచాయతీ వాళ్ళు ఇచ్చారా మీకు? పంచాయతీ వాళ్ళే మిమ్మల్ని ఎవరు ఏమన్నారు ఇందులో చెత్త? పంచాయతీకి సంబంధించి ఏమన్నారా, బయట వాళ్ళు ఎవరు ఏమన్నారా?
బయట వాళ్ళు ఎవరు వేస్తారు సార్? పంచాయతీ ట్రాక్టర్ అవుతుంది.
పంచాయతీ థియేటర్లో చికెన్ షాపు చెత్త మీకు ఎలా వచ్చింది?
చికెన్ షాప్ కదండి సార్ ఇది.
మరి ఎవరిది? ఎవరు పంచాయతీ వాళ్ళు కూర వండుకున్నారా ఏంటి?
ఇది పీస్ అంటే చేపల నీసు.
అదేనండి, మీకు ఎలా వచ్చింది అని అడుగుతున్నా.
ఇదేంటి మరి మార్కెట్ మేము చేసేటప్పుడు మేము చేయకపోతే ఇంకెక్కడ?
మార్కెట్లో డంప్ కాలువలో ఏమని ఎవరైనా చెప్పారా మీకు?
ఇప్పుడు డంపింగ్ యార్డ్ కూడా లేదండి కొత్తపేటలో.
డంపింగ్ యార్డ్ లేదు, కరెక్టే. ఈ చేపల చెత్త కాలువలో వేయటానికి ఉందా?
అలా కాదండి, కొత్తపేటలో డంపింగ్ యార్డ్ లేదు.
చెప్పండి.
ఎక్కడ వేయమంటారో మీరే చెప్పండి.
అదే మీరు చెప్పండి, నేను చెప్తా. ఇప్పుడు ఇది కాలువలో వేయటానికి పర్మిషన్ ఉందా మీకు? ఈ చెత్త కబేళాలు కాలువలో వేయొచ్చా?
వేయడానికి లేదు, వేయడానికి లేదండి.
మరి మీరు ఎలా తీసుకొచ్చారు? ఇది మీ పంచాయతీ దగ్గరికి తీసుకెళ్తా, తప్పేం లేదు.
ఇది ఎక్కడ గొడవ అంటే
మీరు చెప్పండి, మీరు చెప్పండి.
పంచాయతీ అలా కాదండి, ఇదే తాటరు పంచాయతీ గడికి తీసుకుపోదామండి. మీరు కూడా రండి.
మరి రండి, అదిగోండి అది వెళ్తుంది, అది కాళ్ళ
అది కూడా వెళ్తుంది,
ఇప్పుడు
పోసేస్తున్నారు అది కూడా చూడండి.
అది అందుకని అలా కదండి, మాకు సెట్ చేయడానికి ఎక్కడ అవకాశం
దాని నెంబర్ ఆల్రెడీ నేను తీసుకున్నాను. ఒక నిమిషం
మేమేం చేయమంటారా?
ఇచ్చారో ఒకసారి అడుగుతుంది రండి.
చెప్పండి, చెప్పండి, మీ ప్రాబ్లం చెప్పండి, చెప్పండి.
మాకు చెత్త వేయడానికి ఎక్కడ పర్మిషన్ ఇవ్వలేదు సార్, ఎక్కడా లేదు.
ఉమ్, ఉమ్,
కాలగొట్లు కూడా చెత్తే కొడుతున్నాం.
ఉమ్,
ఇది ఇక్కడే కదా సార్, ప్రతి పంచాయతీ కూడా ఇలాగ ఉంది ప్రాబ్లం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మా అధికారులు ఏం చేస్తున్నారంటే, మీరు ఎక్కడో దిక్కున ఏదో చేసుకుని రెండ్రా బాబు అని చెప్పేసి చెప్తున్నారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము అదే చేస్తున్నాం. మాకు సంవత్సరాల నుంచి జీతం లేకపోయినా ఇలాగే చేస్తున్నాం.
ఉమ్,
సంవత్సరం జీతం లేదు సార్ మాకు.
ఉమ్.
ఏ దృష్టికి ఏ కలెక్టర్ కూడా మమ్మల్ని తీసుకెళ్తలేదు.
నేను తీసుకెళ్తాను. ఓకే.
మళ్ళీ పైగా సార్ ఆగాలి
ఉమ్.
సార్, పైగా అవి సగం సగం జీతం ఇస్తున్నారు సార్. అలా వచ్చావు పర్లేదా, కూర్చో నువ్వు అలాగా. సార్ మాకు నెల నెల రావాల్సిన జీతం కూడా సగం సగం జీతమే ఇస్తున్నారు సార్. అలాగే మేము చేస్తానే ఉన్నాం. ఇక్కడ వేయడానికి మట్టుకు రూల్స్ అవుతే మాకు లేవు. డంపింగ్ యార్డ్ కూడా మాకు చూపించలేదు. ఏదో చేసిరంటారు బాబు అంటున్నారు, మేము ఏదో తప్పుదన్నట్టుగా ఏదో దొంగచాటుగా వేయవలసి వస్తుంది. మాకు అధికారంగా ఎక్కడైనా చోటు చూపిస్తే అక్కడ వేయగలమండి. అది మట్టుకు చెప్తున్నాం సార్. అది
సో మీ పంచాయతీ వాళ్ళు ఎక్కడో చోట పడేసి వచ్చేయండి అంటున్నారు, అంతే కదా?
అంతే సార్. మేమేం చేయగలం సార్? మాకు అధికారంగా ఎక్కడైనా చోటు చూపించారనుకోండి
అంటే మీరు ఉద్యోగులు.
మేము ఏదో పని చేసుకునే వాళ్ళు అండి, పని చేసుకునే వాళ్ళు మాకు ఈ తిప్పలండి.
అక్కడికి వెళ్ళిపోతామండి. వర్షం వచ్చిందనుకోండి ఎక్కడో శ్మశానంలో కప్పెట్టమన్నారు, అమ్మ వాళ్ళని బూతులు తిడుతున్నారండి
చూసారా, బూతులు తిడుతున్నారు మమ్మల్ని, అమ్మ వాళ్ళు బూతులు తిడుతున్నారు. ఇంకా తిడతలేదు కానీ బూతులు తిడుతున్నారు. లంచ కొడకలారా ఇక్కడ గొట్ల మీద వేస్తున్నారు ఏంటండి? మరి ఏం చేయమంటారండి?
సార్. మాకు సంవత్సరం నుంచి జీతం లేదంటే మేము ఈ విధంగా బతుకుతాం సార్. ఆలోచించి
జీతం గురించి మాట్లాడదాం, ఈ చెత్త గురించి ఒకసారి చెప్పండి.
ఈ చెత్త గురించి అవుతే మాకు అధికారంగా ఎక్కడ చోటు ఇవ్వలేదు సార్. వర్షం వచ్చిందనుకో, వర్షం రాకపోతే శ్మశానంలోకి వెళ్ళి కప్పెడతాం సార్.
ఇది
ఇప్పుడు బండి అవుతే కదలదండి. అది కారణం చేత మేము కాళ్ళలో వేయవలసి వస్తుంది.
బోడిపల్లి వంతెన పాయలో అండి, కిందకి వెళ్ళాలండి.
అది అధికారంగా ఇంకొక చోటు చూపిస్తే మేము అక్కడ వేస్తాం సార్. అది అండి జరిగింది సంగతి. ఉన్న డంపింగ్ యార్డ్ ఏమో ఆల్కిలకి ఇలాకర్లకి ఏమో స్థలాలు ఇచ్చేసారండి.